Hello friends, welcome back to Hanuka Creations. All under 99 రూపీస్లో కొన్ని హౌస్ హోల్డ్ ప్రొడక్ట్స్ meesho నుంచి ఆర్డర్ చేశాను కదా, ఇది ఇంకొకటి. ఇది హెయిర్ యాక్సెసరీ. ఇవి టోటల్ 2 పీసెస్ వచ్చాయి. ప్లాస్టిక్ మెటీరియల్ తోటి వచ్చింది, జిగ్జాగ్ షేప్లో ఉంది. ఈ జిగ్జాగ్లో మనం హెయిర్ అనేది రెండు పాయలుగా పెట్టి different varieties of hair styles వేసుకోవచ్చు. ఏమేమి హెయిర్ స్టైల్స్ వేసుకోవచ్చో ఇక్కడ ఒక బుక్లెట్లా ఇచ్చారు. దీని ప్రైస్ 79 రూపీస్. హెయిర్ స్టైల్స్ వేయటం రాని వాళ్ళు ఒకసారి దీన్ని ట్రై చేయొచ్చు. ఇది ఇంకొక ప్రోడక్ట్. మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఆయిల్ బ్రష్. మన దోశలు కానీ ఇడ్లీ కానీ వేసుకునేటప్పుడు ఆర్ గ్రిల్ చేసేటప్పుడు ఆయిల్ని స్ప్రెడ్ చేయాలంటే ఈ బ్రష్ తోటి మనం ఈజీగా స్ప్రెడ్ చేసుకోవచ్చు. నీట్గా ఉంటుంది, ఇంకా ఆయిల్ కూడా మన చేతికి అంటుకోదు. ఇవి టోటల్ 2 పీసెస్ వచ్చాయి. సిలికాన్ మెటీరియల్ తోటి వచ్చింది బ్రషెస్. క్వాలిటీ అయితే చాలా బాగుంది. దీని ప్రైస్ 99 రూపీస్. ఇది ఇంకొక ప్రోడక్ట్. ఇవి artificial money plant. 2 strands వచ్చాయి లీవ్స్ అనేవి మనకి. ఇది డెకరేటివ్ పర్పస్కి కానీ గుమ్మాలకి కానీ పెట్టుకుంటే బాగుంటుంది. క్వాలిటీ అయితే బాగుంది. దీన్ని కూడా లెంత్ కూడా చాలా పెద్దగా వచ్చింది, గుమ్మం మొత్తానికి సరిపోతుంది. సేమ్ ఇదే ప్రోడక్ట్ లైట్స్తో కూడా అవైలబుల్ ఉంది, కాకపోతే కొంచెం కాస్ట్ ఉంది. దీని ప్రైస్ 83 రూపీస్. మా గుమ్మానికి పెట్టి చూపిస్తున్నాను. గుమ్మం మొత్తం వచ్చింది. ఇది అయితే నా ఒరిజినల్ మనీ ప్లాంట్, ఇది ఆర్టిఫిషియల్. ఇది ఇంకొక ప్రోడక్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేయండి. ఇవి ప్లాస్టిక్ స్పూన్స్. ఇవి టోటల్ 10 పీసెస్ వచ్చాయి. గ్రీన్ కలర్లో వచ్చాయి. క్వాలిటీ అయితే చాలా బాగుంది అండ్ స్పూన్స్ స్ట్రాంగ్గా ఉన్నాయి. వీటితో పాటు ఫోర్క్ స్టాండ్ కూడా వచ్చింది మనకి. ఇలా స్టాండ్ ఇచ్చి సపరేట్గా బర్డ్స్ తోటి ఫోర్క్స్ అయితే ఇచ్చారు. ఇది చూడటానికి అయితే చాలా బాగుంది. హోమ్ డెకర్ లాగా టేబుల్ మధ్యలో పెట్టుకుంటే కూడా బాగుంటుంది. ఇది ప్లాస్టిక్ మెటీరియల్ తోటి వచ్చింది. 6 ఫోర్క్స్ అండ్ 10 స్పూన్స్ కలిపి 84 రూపీస్కి వచ్చింది. ఇది ఇంకొక ప్రోడక్ట్. వీటి లింక్స్ అన్నిటిని నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఎవరైనా కావాలనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. ఇది కీ హోల్డర్. టోటల్ 6 హోల్డర్స్ అయితే వచ్చినాయి కీస్ పెట్టుకోవటానికి. అండ్ హోమ్ స్వీట్ హోమ్ అనే కోట్ అయితే వచ్చింది. ఇది వుడెన్ మెటీరియల్ తోటి వచ్చింది. క్వాలిటీ అయితే చాలా బాగుంది. బ్యాక్ నుంచి చూపిస్తున్నాను. దీని ప్రైస్ 71 రూపీస్. కీస్ అస్తమానం వెతుక్కోకుండా దీనికి పెడితే సరిపోతుంది. ఇది ఇంకొక ప్రోడక్ట్. ఇది యాపిల్ కటర్. చాలా డేస్ నుంచి ఇది తీసుకోవాలనుకుంటున్నాను నేను.
యాపిల్ పెట్టి కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తే యాపిల్ అనేది నీట్గా కట్ అవుతుందంట. ఒకసారి ట్రై చేసి చూద్దాము. యాపిల్కి అయితే పెట్టి చూస్తున్నాను నేను. కొంచెం వెయిట్ పెట్టి ప్రెస్ చేస్తే చాలా నీట్గా కట్ అయింది యాపిల్ అనేది. టోటల్ 7 పీసెస్లో కట్ అయింది యాపిల్. నీట్గా మధ్యలో తీసేయచ్చు. దీని ప్రైస్ 80 రూపీస్. ఇది చాలా యూస్ఫుల్ అనిపిస్తుంది నాకు. ఇది ఇంకొక ప్రోడక్ట్. ఇవి చైన్స్ చిన్న బాక్స్లో ఇచ్చారు. ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా బటర్ఫ్లై చైన్స్, అందుకే ఇవి తెప్పించాను నేను. ఇప్పుడు టోటల్ 3 పీసెస్ వచ్చాయి. పింక్, బ్లాక్ అండ్ బ్లూ కలర్లో వచ్చాయి. ఎస్ హుక్ అయితే వచ్చింది దీనికి. దీని ప్రైస్ 81 రూపీస్. మన వీడియోకి అయితే గివ్ అవే రన్ చేస్తున్నాను. ఈసారి గివ్ అవే విన్నర్కి ఈ శారీ అయితే పంపిస్తాను. సో గివ్ అవేలో పార్టిసిపేట్ చేయటానికి మర్చిపోకుండా కామెంట్ అయితే చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.